హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ ఆవకాయ చేశానండి. అందుకని చెప్పేసి అంటే త్రీ డేస్ అయిపోయిందనమాట. త్రీ డేస్ తర్వాత ఆ ఆవకాయ అంతా బాటిల్స్లో తీసి అందరికీ ముద్దలు కలిపి పెడుతున్నాను. ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు కామెంట్స్ పెడుతున్నారండి. లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ఫస్ట్ లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. నాకు ఎనభై ఎనభై ఆరు దాకా కామెంట్స్ వస్తున్నాయి, కానీ నాకు లైక్లు మాత్రానికి థర్టీ ఫార్టీ మాత్రానికే వస్తున్నాయి. ఫస్ట్ నాకు కామెంట్ లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇది తను వచ్చేసి మా అత్తయ్య అండి. తను వచ్చేసి మామిడికాయలు కట్ చేస్తుంది. మా నాన్న తెచ్చాడండి ఈ కాయలు. ఇప్పుడు సీజన్ కాదు కదా, కాయలు ఎట్లా వచ్చాయి అనేసి మీకు డౌట్ రావచ్చు. ఈ కాయలు మూడు వందల అరవై రోజులు దొరుకుతాయంటండి. చెట్లకి ఎప్పుడు కాపు ఉంటుందంట. మా అత్తయ్యని హాయ్ చెప్పన్నాను, అందుకే అనమాట తను హాయ్ చెప్తుంది. తను దబ్బలు పెద్ద దబ్బలుగా కట్ చేసి ఇస్తుంది. నేను చిన్న చిన్న దబ్బలుగా కట్ చేస్తున్నాను అనమాట, ముక్కలుగా. ఈ కాయలండి చూడండి, నాకు వీటి పేరు తెలీదు, కానీ మూడు వందల అరవై రోజులు దొరుకుతాయంట. కానీ విపరీతమైన పులుపు ఉందండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా ఆవకాయ టేస్ట్ కూడా చాలా బాగుందండి. లైట్గా పండు పండినట్టు అనిపించిందండి. లైట్గా కలర్ మారిందాయి, చూపిస్తాను మీకు. కానీ టేస్ట్ మాత్రానికి చాలా బాగున్నాయి. ఆవకాయ పెట్టి సగం ఒక డబ్బా కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేను ఆవకాయ పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది, వీడియో పెట్టడం మర్చిపోయాను. ఇదిగోండి, నేను ఈ విధంగా కట్ చేశాను. నాకు చాకు సరిగా కట్ అవ్వట్లేదండి, షార్ప్నెస్ లేదు. ఎలా అంటే అలా వచ్చాయి, దెబ్బ షేపే సరిగా రాలేదు. మనకు ఆవకాయ మంచి టేస్ట్ వస్తే చాలు కదండి. ఇదిగోండి కలర్ చూడండి, ముట్లు ఎలా ఉన్నాయో. కానీ పులుపు మాత్రం చాలా బాగున్నాయి. ఆవకాయ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఎట్లా ఉంటాయి అంటే పండు పండు ఉన్నాయి కదండి, లైట్గా అట్లా అనిపించాయి. ఎట్లా ఉంటుందో అనేసి అనుకున్నాను, అట్లా ఏం లేదండి, చాలా బాగుంది. కొలత ప్రకారం పెడుతున్నానండి. రెండు కిలోలు దబ్బలండి. మూడు కిలోలు తెచ్చాడు నాన్న మామిడికాయలు. కాకపోతే ముట్లు కొన్ని దబ్బలు పక్కన పెట్టంగా నేను రెండు కిలోలు తీసుకున్నాను అనమాట కొలత ప్రకారము. రెండు కిలోల దబ్బలకి పావు సేరు ఉప్పండి, పావు సేరు మిరప్పొడి, పావు సేరు ఆవాలు, కాలు కిలో నూనె. ఇదండి లెక్క. కాకపోతే ఇక్కడ మీరు మెయిన్ ఇక్కడ చూసుకోవాల్సింది కాయల్ని బట్టి, అంటే మామిడికాయల్ని బట్టి కొలత మారిపోతుందండి. నేను మీకు తర్వాత చూపిస్తాను ఎట్లాగ మారుతుంది అనేది. మా అత్తయ్య ఎప్పుడు ఈ కొలతలతోనే పెడుతుందండి. ఇవన్నీ కూడా లైట్గా దూరగా వేయించున్నాను, మెంతులు దూరగా వేయించున్నాను.
టీ గ్లాస్ నిండా మెంతులండి, ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఈ చిన్న గ్లాస్ నిండా మెంతులు తీసుకొని దోరగా వేయించాను. ఇంతే మెంతులు ఒకటేనండి ఈ టీ గ్లాస్ నిండా. కొర ఉప్పు, కారం, ఆవాలు ఇవి మూడు ఒకే గ్లాస్తో తీసుకున్నానండి, పావుసేరు గ్లాస్తో. దోరగా వేయించుకొని ఇవన్నీ కూడా చల్లారబెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ కొట్టుకోవాలండి. పసుపు, గడ్డింగవ అయితే మంచి టేస్ట్ వస్తుందండి దీంట్లో వేసే ఐటమ్స్ అన్నీ అనమాట. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గడ్డింగవ లేదు, నేను పొడింగవనే యాడ్ చేస్తున్నాను. కానీ మేము ఎప్పుడైనా సరే సీజన్లో పెట్టేటప్పుడు మాత్రానికి, అంటే సమ్మర్లో కదండి ఆవకాయలు వచ్చేది, మేము ఎప్పుడు గడ్డింగవే వాడతామన్నమాట. మామూలుగా సాంబారు వాటిల్లో నేను ఈ పొడింగవనే వాడతానండి. ఇప్పుడు వీటిలన్నిటినీ మిక్సీ కొట్టుకున్నానండి. ఇదిగో కళ్ళుప్పు కూడా నేను మిక్సీ కొట్టుకున్నానండి. లైట్గా విప్పర్తో కొడితే చాలండి, మరీ మెత్తంగా ఏం అవసరం లేదు. ఎందుకంటే కళ్ళుప్పే మంచి టేస్ట్ అండి. కర్రీస్లో కానివ్వండి, ఆవకాయలో కానీ మంచి టేస్ట్ వచ్చేది కళ్ళుప్పే. అవన్నీ కూడా అంటే మిక్సీ కొట్టిన మెంతులు పొడి, కళ్ళుప్పు, మిరప్పొడి అవన్నీ, పసుపు పసుపు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసానండి. ఇవన్నీ కలిపి మిక్స్ చేస్తున్నాను అనమాట. బాగా కలిసిపోవాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దబ్బలు నేను రెండు కిలోలు తీసుకున్నానని చెప్పాను కదండి. ఆ రెండు కిలోల దబ్బలు పక్కన పెట్టుకున్నాను. ఈ పొడంతా కూడా ఈ విధంగా బాగా మొత్తం మిక్స్ అవ్వాలన్నమాట. మిక్సీ కొట్టుకున్నందువల్ల మంచిగా కరిగిపోతుందండి బాగా. ఇవి రెండు కిలోలు ఉన్నాయి. నేను కవర్తో తూకం వేసి చూశాను అనమాట. ఇప్పుడు ఇదే బకెట్లో ఒక పొర దబ్బలు వేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి దబ్బలు పొడి అంతా కూడా, ఆవపిండి, మెంతుపిండి, ఉప్పు అవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి ఒక పొర చల్లుతున్నాను. మళ్ళీ ఇంకొక పొర మామిడి దబ్బలు యాడ్ చేస్తున్నాను. ఇంకొక పొర ఈ మిక్స్డ్ మసాలా అనమాట. ఆవాలు, మెంతులు, కళ్ళుప్పు ఇవన్నీ యాడ్ చేసాం కదా. ఇదంతా కూడా ఈ నైట్ మొత్తం కదిలించకుండా ఇట్లనే పెట్టేస్తామండి. రేపటి నుంచి టూ డేస్ వరకు రోజు కలిపెడతా ఉంటామండి. పొద్దున్న ఒక ట్రిప్పు, ఈవినింగ్ ఒక ట్రిప్పు. చెమ్మ లాంటిది ఏం తగలకూడదండి ఈ ఆవకాయకి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. చెమ్మ లాంటిది తగలకుండా పొద్దున్న ఒక ట్రిప్పు, సాయంత్రం ఒక ట్రిప్పు పక్కన ఒక గెరిటి పెట్టుకొని రోజు కలిపెడతా ఉంటాం అనమాట టూ డేస్ వరకు. మూడో రోజు వచ్చేసి పల్లీల ఆయిల్ అండి. అది మంచి టేస్ట్ వస్తుంది అన్నిటికంటే. దీనిలోకి పల్లీ ఆయిల్ అయితేనే బాగా మంచి టేస్ట్ రావాలంటే సన్ఫ్లవర్ కావనివ్వండి, గోల్డ్ డ్రాప్ ఇవన్నీ కూడా పనికిరావండి. ఆవకాయ అంటేనే పల్లీ ఆయిల్తోనే మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా వేసిన తర్వాత పక్కన పెట్టేసి నెక్స్ట్ డే అండి ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. రోజు కలిపెడతా ఉండేటప్పటికి కళ్ళుప్పు కూడా బాగా కరిగిపోతానండి కరిగిపోతుందండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. మంచి సువాసనతో మూడో రోజుకి మీకు మంచి సువాసన వస్తుందండి ఆవకాయ అంతాను. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు నెక్స్ట్ డే చూపిస్తున్నాను మీకు. అంటే ఇది మూడో రోజు అండి. రెండు రోజులు కంటిన్యూ కలిపెడతానే ఉండేవండి. ఇదిగోండి పల్లి ఆయిల్ బాగా కాగబెట్టి చల్లారబెట్టానండి. ఇది పావుసేరు గ్లాస్ అండి. పావుసేరు గ్లాస్ నిండా పోస్తే చాలు.
కిలోకి ఒక గ్లాస్ పోయాలండి. నేను రెండు కిలోలు కదా, రెండు గ్లాసులు పోసుకుంటే చాలు. నేను ఇంగవ నెట్ చేశానంటే ఇప్పుడు ఆల్రెడీ నూనె కాలు ఉంటుంది కదండి, ఈ గ్లా ఈ గెరిట్లోకి తీసుకొని దానిలో ఈ ఇంగవ కలిపానండి. ఇంగవ మెయిన్ అండి, ఆవకాయ అంటేనే ఇంగవ మెయిన్. మంచి సువాసన రావాలన్న ఆవకాయ ఇంగవ వేస్తే నేను పొడి ఇంగువ ఆ వేడి నూనెలో ఒక హాఫ్ టీ స్పూన్ పైనే వేసానండి. ఇదిగోండి మొత్తం చల్లారిన తర్వాత ఇదిగోండి నేను టూ డేస్ కలిపాను, ఇవాళ థర్డ్ డే అని చెప్పాను కదా. ఇది కలిపెడతా ఉంటే ఈ విధంగా అవుతుందండి. కొంచెం అదంతా ఊరి ముక్కలకి బాగా పడుతుంది అనమాట. పొద్దున ఒక ట్రిప్పు, సాయంత్రం ఒక ట్రిప్పు కలిపెడతా ఉండేవాళ్ళం గెరిటె పెట్టి చెమ్మ తగలకుండా. నేను ఇందాక దబ్బల్ని బట్టి అంటే కాయల్ని బట్టి కొలతలు మారతాయని చెప్పాను కదండి, అది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. మామూలుగా అయితే ఒక కిలోకి గ్లాసు నూనె పోస్తే తేలుతుందండి నూనె. కానీ ఈ కాయలకి మాత్రానికి రెండు గ్లాసులు పోసినా కానీ తేలలేదండి. అంటే చాలా కొంచెం తక్కువే అయింది. మేము అలానే తిన్నాము, బాగుండింది. అంటే కాయల్ని బట్టి ఉప్పు కూడా అండి కొంచెం ఎక్కువే యాడ్ చేయాల్సి వచ్చింది. రెండు కిలోలకి పావు సేరు ఉప్పు అని చెప్పాను కదండి, దీనికి వచ్చేసి రెండున్నర వేయాల్సి వచ్చిందండి. రెండు కిలోలకి రెండున్నర ఒకటిన్నర పావు సేరు వేయాల్సి వచ్చిందండి ఉప్పు మాత్రానికి. నూనె కూడా సరిపోలేదండి. నేను నెక్స్ట్ డే చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేద్దామండి. పక్కన పెట్టిన తర్వాత నిద్ర చేసింది అంటే ఇప్పుడు మనం కలిపెట్టేసాం కదండి నూనె పోసి, ఇది థర్డ్ డే అని చెప్పాను కదా. నూనె పోసి పక్కన పెట్టేసినందువల్ల ఊరుతుందండి బాగా, ఊరి నూనె పైకి తేలుతుంది. ఇది థర్డ్ డే అండి, ఫోర్త్ డే సారీ. ఇదిగోండి నూనె చాలా తక్కువ తేలింది, మామూలుగా అయితే ఇంకా ఎక్కువ తేలాలి. అంటే ఈ కాయలకి ఇంకొంచెం ఆయిల్ పట్టేటట్టుగా ఉందండి. నేను అది చెప్పిందనమాట. ముక్కల్ని బట్టి, కాయల్ని బట్టి, ముక్కల్ని బట్టి కొలతలు మారుతున్నాయి. కొంచెం ఉప్పు కొంచెం ఎక్కువే పట్టింది, ఆయిల్ ఎక్కువే పట్టిందండి. ఇంకొంచెం వేస్తేనే బాగుంటుంది. నూనె ఎప్పుడైనా సరే ఆవకాయ అంటే కొంచెం తేలే తొట్టుకుంటేనే బాగుంటుందండి. ఇదంతా కూడా డబ్బాల్లో తీసి పెట్టేశాను, బాగా ఊరింది కదా. డబ్బాల్లో తీసి పెట్టేసి ఆ బకెట్లో లైట్గా అన్నం వేసి అందరికీ నెయ్యి వేసి ఒక్కొక్క ముద్ద కలిపి పెడుతున్నాను అనమాట. మా ఇంట్లో అందరికీ ఆవకాయ అంటే చాలా ఇష్టం అండి. మా అత్తయ్య కొంచెం బిజీగా ఉన్నందువల్ల చెయ్యి ఖాళీగా లేదు, ప్లేట్లో పెట్టించుకుంది. మా మామయ్యకి ఒక ముద్ద, మా అత్తమ్మకి, నా పిల్లలు ప్రసాదం లెక్క చేతి కింద చేయి పెట్టుకొని పెట్టించుకుంటున్నారండి. వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. మా ఇంట్లో ఆవకాయ అంటే చాలా ఇష్టం అండి, నాన్ వెజ్ లాగా అనమాట. చాలా బాగుంది, చాలా బాగా కుదిరిందండి. మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.